హాయ్ భవానీలు, ఈరోజు మూలా నక్షత్రం అండి. ఇంద్రకీలాద్రిలో ఆ దుర్గాదేవిని సరస్వతీదేవిగా అలంకరణ చేస్తారనమాట. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. అసలు ఇంద్రకీలాద్రి కూడా ఎంతో కలకలలాడిపోతుందనమాట భక్తులతో. ఇసుక ఇసుకేస్తే కూడా రాలదంటారు కదా, అట్లా ఉంటుందన్నమాట. ఎంతమంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం రాత్రి నుంచే వేచి ఉంటారో తెలుసా. అసలు చూసే కొంది కన్నులకి పండుగగా ఉంటుంది ఈరోజు ఇంద్రకీలాద్రి మాత్రం. మేము విజయవాడలో ఉండంగా అయితే అమ్మవారిని దుర్గాష్టమి దాకా చూసి ప్రతిరోజు ఏ ఏడు రోజులు ఎనిమిది రోజులు రోజు డైలీ ఆ దర్శనానికి వెళ్ళేవాళ్ళం అండి. ఇంకా ఇప్పుడు వే వేరే చోటకు వచ్చేసాం కదా, ఇంకా అందువల్ల అంత దూరం వెళ్ళలేకపోతున్నాం అనమాట. అదే అనిపిస్తుంది నాకు దసరా వచ్చినప్పుడల్లా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా దద్దోజనం వండేటప్పుడు మీరు మా వీడియో ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా, అప్పుడు మీకు నేను అంతా వివరంగా చెప్తాను అనమాట. ముందుగా మనం దద్దోజనం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పాలు పోసి, కొద్దిగా పాలు ఎక్కువ నీళ్ళు పోసి దాంట్లో గనక అన్నం వేసి ఉడికిస్తే దద్దోజనం చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కావాలంటే ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. మనం పెరిగేసాక కూడా గట్టిగా ఉందనుకోండి, కొంచెం కాచి కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని వేసి కలిపితే లూజ్ అయిపోయిద్ది దద్దోజనం. ఇంకో విషయం ఏంటంటే, మనం ఈ తొమ్మి తొమ్మిది నవ నవరాత్రులు తొమ్మిది కాకపోతే ఈసారి పదకొండు వచ్చిందిలేండి. మీరు ఎన్ని రో ఈ అన్ని రోజులు చేయకపోయినా లాస్ట్ మూడు రోజులు ఉంటుంది కదా, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి, ఈ మూడు రోజులు మాత్రం పూజ చేసుకున్నా చాలన్నమాట. ఈ తొమ్మిది రోజుల్లో ఏడు ఈ ఆరు రోజులు వదిలేసిన మిగతా లాస్ట్ మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి, ఈ మూడు రోజులు ఆ అమ్మను పూజిస్తే చాలా మంచి జరుగుతుందండి. దుర్గాష్టమి చాలా స్పెషల్ అనమాట. దుర్గాష్టమి రోజు మనం అమ్మని చక్కగా ఎర్ర రెడ్ కలర్ పువ్వులతో అమ్మవారిని మనం పూజిస్తే పులగం పులగం అంటే తెలుసుగా, పెసరపప్పు వేసి మనం అన్నం వండి అమ్మవారికి దానిపైన బెల్లం పెట్టి పులగం నైవేద్యంగా పెడితే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. మీరు ఈ ఇన్ని రోజులు చేయకపోయినా ఈ లాస్ట్ మూడు రోజులు మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఇంకా మొత్తం చేసినట్టేనండి. లేకపోతే విజయదశమి రోజు ఏం చేస్తారంటే తొమ్మిది నైవేద్యాలు పెట్టి తొమ్మిది కొబ్బరికాయలు కొట్టుకుంటే మీరు ఈ తొమ్మిది రోజులు పండగ చేసినట్టే అనమాట విజయదశమి రోజు. అలా అయినా చేసుకోవచ్చు. నేను ఇవాళ అమ్మవారికి తెల్ల చామంతితో దండ అయితే గుచ్చి అమ్మవారికి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవాళ సరస్వతీదేవి అవతారం కదా, ఆమె అంతా వైట్ అండ్ రెడ్ అంటే తెల్ల చీరకి కింద రెడ్ అంచులా వచ్చేటట్లు చీర కట్టుకొని అమ్మ అసలు ఎంత అందంగా ఉంటుంది అనుకున్నా. నాకు పద్దాక అక్కడ ఉంటే వెళ్ళేవాళ్ళం కదా అన్నట్టే అనిపిస్తుందండి. అమ్మ అమ్మ అంత అందంగా ఉంటుంది సరస్వతీదేవి ఆకారంలో, చాలా బాగుండిద్దండి దుర్గాదేవి. అసలు ఎంత బాగుండిద్దంటే మనం చూసే కొంది ఆశ్చర్యపోవాల్సినంతగా అమ్మ చూసే కొంది చూడాలనిపించిద్ది అనమాట. అంత అందంగా ఉంటుంది ఆ సరస్వతీదేవి అవతారంలో. చాలా అంటే చాలా బాగుండిద్ది. అన్ నేను అందుకే అంటున్నానండి, ఈ మూడు రోజులు ఖచ్చితంగా చేసుకోండి. అన్ని రోజులు చేయకపోయినా చాలు, ఈ మూడు రోజులు చేస్తే ఒకటనమాట. అమ్మవారికి చూడండి, ఈ తెల్ల చామంతి పూలతో దండ అయితే గుచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు అమ్మవారి పటానికి వేసే ముందు పువ్వులకి కుంకుమని అద్దుకుంటున్నాను అనమాట. మధ్యలో వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటికి కుంకుమ పెడుతున్నాను. ఇదే ఈ దండ అమ్మవారికి వేయంగానే అమ్మవారికి ఎంత కళ వచ్చిందో తెలుసా అండి. అసలు ఆ తల్లి ఎంత అందంగా ఉందో. నాకు రోజు అలాగే అనిపించిందిలేండి, పద్దాక అంటున్నాను అనుకోమాకండి. ఎందుకంటే నాకు అమ్మ పూజ చేయటం అంటే అంత ఇష్టం అనమాట. అమ్మకి, శివయ్యకి ఇప్పుడు ఈ మధ్య ఏడు శనివారాలు చేశాక వెంకటేశ్వర స్వామికి కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. అప్పుడు అనిపించింది, ఏ పూజ చేస్తే ఆ పూజ ఆ దేవుడికి అలంకరణలో మన భక్తి అలా అనిపించిద్దేమో అనిపించింది అనమాట. అసలు అమ్మ చూడండి తెల్ల చామంతి పూలతో ఎలా ఉందో. ఇప్పుడు నేను దద్దోజనం కలుపుకుంటున్నాను అనమాట. తాలింపు అయితే వేసుకున్నా. దద్దోజనంలో మనం దానిమ్మకాయ వేసి అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. మనకి లలితా సహస్రనామంలో కూడా దానిమ్మ దానిమ్మ కుసుమప్రియ అన్నట్టు దానిమ్మకాయని నైవేద్యంగా పెడితే అమ్మకి చాలా ఇష్టం అంట. విడిగా ఉన్నప్పుడైనా సరే దానిమ్మ గింజలు ఒలిచి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే మంచిదనమాట. నేనైతే ఈరోజు అమ్మవారికి దానిమ్మ గింజలు కలిపి దద్దోజనం అయితే రెడీ చేసా. అంతా వైటేనండి, తెలుపు తెలుపు తెల్ల పూలు, ఆ తెల్లవాటి మధ్యలో రెడ్ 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 అనమాట. ఇంకా పూజ అయితే ప్రారంభించానమాట. నేను ఇంకో విషయం చెప్తున్నా, దుర్గాష్టమి రోజు కనుక మీరు యాప యాప మండలతో తోరణం కట్టుకోండి. ఆ యాప మండలతో తోరణం కట్టుకున్న తర్వాత ఆ అమ్మకు కూడా యాప మండల తోరణం అమ్మ అమ్మ దగ్గర కూడా కట్టండి. ఆ తర్వాత నిమ్మకాయలు దండేయండి. అమ్మకి పులగం నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి జరిగిద్ది అనమాట. ఇవాళ సరస్వతీదేవి అవతారం కాబట్టి, సరస్వతీదేవి పూజ కాబట్టి పిల్లలిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకుని పిల్లల చేత పూజ అయితే చేపించానండి. ఆ సరస్వతీదేవి కటాక్షం నా పిల్లల మీద ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క పిల్లలకి మంచి జ్ఞానాన్ని కలిగించాలని ఆ సరస్వతీదేవిని కోరుకుంటున్నానండి. పిల్లల కన్నా మనకి మించింది ఏముందండి, వాళ్ళ జ్ఞానం కలిగిస్తే చాలు. ఆ సరస్వతీదేవి అనుగ్రహం పిల్లల మీద ఉంటే వాళ్ళే జ్ఞానాన్ని పెంచుకుంటారు కదా. అందుకే ఆ పిల్లల చేత అయితే ఈరోజు పూజ అయితే జరిపించడం జరిగిందనమాట. ఇంకా పిల్లలిద్దరి చేత దీపారాధన కూడా చేయించాను. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఒత్తులు అనేవి నా నవరాత్రుల్లో ఒత్తులు అనేవి మూడు వేసుకోవాలన్నమాట. ఆ మూడే ఎందుకు వేసుకోవాలి? ఒక్కొక్క దాంట్లో మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా ఎందుకు అంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురికి ఒక్కోటి ఒక్కోటి అన్నట్టు అనమాట. ముగ్గురికి మూడు తప్పున మూడు మూడు ఒత్తులు వేసి దీప మూడు మూడు విడివిడిగా మూడు మూడు దీప అదే ఒకే దాంట్లో మూడు ఒత్తులు వేసి మూడు వెలిగించాలి, కలిపి కాదు విడివిడిగా వెలిగించాలన్నమాట. మూడు మూడు ఎందుకంటే మూడు లక్ష్మి, పార్వతి, సరస్వతికి వెలిగించినట్టు అనమాట. న నవరాత్రులు చేసేవాళ్ళు దీపారాధనలో ఒత్తులు ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మూడు మూడు వేసుకోవాలి. నేను అలాగే వేసాను చూడండి. అక్కడేమో ఆ అమ్మవారికి, ఈ చిన్నదేమో రెండు కలిపి ఇక్కడ ఒక అమ్మవారు ఉంటుంది కదా, చిన్న అమ్మవారు, ఆ అమ్మవారికి అయితే ఇక్కడ ఒక దీపం అయితే పెట్టుకున్నానండి. అలాగే ఆచమనం చేసుకుని పూ పూజ అయితే ప్రారంభించామన్నమాట. మా చిన్న అబ్బాయికి అయితే అలవాటు అయిపోయింది కదా, వాడు చెప్పంగానే చేస్తున్నాడు. పెద్దోడు తొందరగా కూర్చొ కూర్చోమన్నా పూజ అవి ఇంట్రెస్ట్ చూపించడు అనమాట. ఇక నేను కూడా ఆచమనం తీసుకుని సంకల్పం చెప్పుకుని సిద్ధోపస్నానం అంటే స్వామి అమ్మవారికి, వినాయకుడికి వీళ్ళందరికీ స్నానం చేసి శుద్ధి అయినట్టు ఆ నీళ్ళు కూడా మన మీద చల్లుకొని మనం చేయాలన్నమాట. ఇంకా గణపతికి అయితే పూజ చేయడానికైతే రెడీ అయ్యామండి. గణపతికి ఎర్ర మందారాలతో పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. స్వామివారికి ఆ విఘ్నేశ్వరు తర్వాతే కదండి ఎవరైనా ముందు ఆ విఘ్నేశ్వరుడికి పూజించుకోవాలన్నమాట. మనకి ఏ విఘ్నాలు కలగకుండా ఆ తండ్రి మనకి ముందుకు నడిపించాలని ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు విఘ్నేశ్వర పూర్తన అష్టోత్తరం అయితే పూర్తయిపోయింది. అంటే ఎర్ర ఎర్ర పువ్వులతో పూజ చేయమన్నాను కదా మా వాళ్ళు, అందుకని చెప్పేసి ఆ పువ్వులు అవ్వంగానే కాముగా కూర్చున్నారు. ఇంకా చివరిగా నేను అక్షింతలు వేసి ఇంక పూజనైతే ముగించి అమ్మవారికి అయితే అభిషేకం చేసుకున్నాను. పసుపు కుంకాలతో అక్కడున్న చిన్న అమ్మవారికి అయితే అభిషేకం చేసి అమ్మవారిని తుడిచి శుభ్రంగా పెట్టుకుని ఆ నీళ్లు తీసుకెళ్ళి పచ్చని చెట్టు మీద పోయమని చెప్పేసి చిన్న భవానీకి అయితే ఇచ్చి పంపించి అమ్మవారిని చక్కగా కడిగి తుడిచి అమ్మవారికి అయితే బొట్లు పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి చిన్న ఉయ్యాల ఉంది కదా, రోజు ఆ ఉయ్యాల్లో అమ్మవారిని పెట్టి పూజించుకుంటా కదా, ఆ ఉయ్యాల అయితే అమ్మవారిని పెట్టుకుని పూజించుకున్నానండి. ఇప్పుడు సరస్వతీదేవి అష్టోత్తరంతో పిల్లలిద్దరి చేత పువ్వులు పెట్టించి నేను అష్టోత్తరం చదువుతా పిల్లలిద్దరికీ పువ్వులు పెట్టించాను అనమాట. సరస్వతి అష్టోత్తరం చేసి పువ్వుల చేత పిల్లల చేత పూజ అయితే చేపించానండి. మీ అందరూ నా వీడియోలని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పువ్వులు అయిపోయేదాకా ఇద్దరు పోటీలు పడి పడ పెడుతున్నారు. ఇక పువ్వులు అవ్వంగానే ఇక మెదలకుండా కూర్చుంటున్నారనమాట. ఇంకా నేను కూడా అయిపోయి ఇంకా అక్షింతలు వేసేసి అమ్మవారికి నమస్కారం పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు కుంకుమ పూజ అనమాట, లలిత సహస్రనామంతో. అసలు కుంకుమ పూజ చేయమంటే చాలు పిల్లలు ఇద్దరు కుంకాన్ని ఆట ఆడుతున్నారు తప్పించి పూజ ఏమో కానీ ఆట ఆడుకుంటున్నారండి ఎక్కువ. ఆ లలిత సహస్రనామంతో అమ్మవారిని పూజిస్తున్నాను. ఈ తర్వాత ఈ కుంకుమ ఏం చేయాలి ఇంత అనుకుంటారేమో, మీరు ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి బంధువులకి మీరు ఇంట్లో సరిపడినంత కొద్దిగా పెట్టుకుని అందరికీ పంచితే చాలా మంచిదండి. ఇది ముత్తైదు కదా కుంకుమ, మనకు కూడా సౌభాగ్యం అనేది మన మన భర్తకైనా మనకైనా మాంగళ్య బలం పెరుగుతుందనమాట. అందుకని చెప్పేసి ఈ కుంకుమని మీరు మీ అందరికీ పంచితే వాళ్ళకి మంచిది. ఎందుకంటే ఈ పదకొండు రోజులు పూజ అందుకుని పూజ లలితా సహస్రనామాలతో చేసిన కుంకుమార్చన కదా, మనం ఒకళ్ళకి ఇస్తే మంచిదనమాట. అందుకని మీకు తెలిసిన వాళ్ళకైనా బంధువులకైనా సరే దీన్ని మనం పంచ పంచితే మంచిది. పొట్లాలు కట్టేసి తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చే ఇవ్వచ్చు అనమాట. మళ్ళీ వృధాగా పెట్టినా కూడా మళ్ళీ ఎక్కువ కాలం పురుగు పట్టడమో బూజు పట్టడమో జరిగిద్ది. ఎందుకంటే ఎట్లయినా కాస్త తడి అనేది అంటుద్ది కదా, అందుకని చెప్పేసి పనిచేయండి. మీకు తెలిసిన వాళ్ళకి చుట్టాలకి అట్లా పనిచేస్తే మంచిదనమాట.
ఇరవై నిమిషాల దాకా ఈ లలితా సహస్రనామం చాలాసేపు ఉంటుందండి. ఇంకా చూడండి కుంకుమతో ఎట్లా ఆడుతున్నాడో చిన్న భవాని. నేను చదివేటప్పుడు ఇంకెంత ఉంది ఇంకెంత ఉందని చూస్తూ ఉంటాడనమాట. మా చిన్న భవానికి అలవాటైపోయిందిలేండి, రోజు చేసి చేసి చిన్న పిల్లోడితో అష్టోత్తరంతో చేసిన పూజ అనమాట. ఇక లలిత సహస్రం అయిపోయింది. అమ్మవారికి దద్దోజనం అన్ని నైవేద్యంగా పెట్టుకున్న, అలాగే రెండు జామ పళ్ళు అమ్మవారికి పెట్టి తాంబూలం పెట్టానన్నమాట. అమ్మవారికి ప్రసాదం అయితే నివేదన చేశాను. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టమని చెప్పేసి మా పెద్ద బాబుని కొట్టమన్నాను అనమాట. ఇవాళ సరస్వతీదేవి అవతారం కదా, అందుకని పెద్ద బాబు చేత ఈరోజు కొబ్బరికాయ అయితే కొట్టించడం జరిగింది. ఇంకా బాగానే కొట్టాడండి. పువ్వు కూడా వచ్చిందనమాట. ఈ సంవత్సరం అం పువ్వు వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం అంతా వాడికి బాగానే ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే టెన్త్ క్లాస్ అనమాట, అందుకే అమ్మ దయ వాడి మీద ఉందని నేను భావిస్తున్నాను అనమాట. ఇంకా అట్లాగే అమ్మవారికి సాంబ్రాణి సాంబ్రాణి ధూపం ఇవాళ బాగా వచ్చిందండి. అసలు అమ్మవారికి చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారికి అయితే సాంబ్రాణి ధూపం వేసుకున్నాను బాగా. అమ్మ చూడండి దీపాల కాంతుల్లో ఎంత కలకల్లాడిపోతుందో. పాట ఉంటుంది కదా, ఆ పాటకు తగ్గట్టే ఉందండి. దివ్యస్వరూపిణివే నువ్వు దీపాల కాంతుల్లో అని అమ్మవారి పాట ఉంటుంది కదా, అసలు ఎంత చక్కగా ఉందో కదా. తల్లి మాత్రం చాలా చక్కగా ఉందండి. అలాగే నేను రోజు పూజించే ఆ ఇంద్రకీలాద్రి అమ్మవారి ఫోటో ఉంది కదా, మా అమ్మది. మా అమ్మకు కూడా నేను చామంతి పూలు దండలా గుచ్చకపోయినా అట్లా నిమ్మకాయల మీద దండలాగా పెట్టానన్నమాట. ఆ అమ్మకు కూడా ధూపం వేసుకున్నాను. ఆ అమ్మ చూడండి అసలు బంగారు తల్లి అండి, ఎంత ముద్దుగా ఉంటుందో. నేను పదే పదే అంటున్నానని కాదండి, నాకు అంత ఇష్టం అనమాట. ఏంటో అమ్మవారిని అలంకరించుకుని చూసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఏంటో పసిపిల్లని అలంకరించి ఆడపిల్లని జడలేసి బొట్లు పెట్టి పూలు పెట్టి ఎలా చూసుకుంటే ఆనందం ఉంటుందో, నాకు అట్లా అమ్మవారి ఫోటోకి అలంకరణ చేసినాక అలా చూసుకోవడం చాలా బాగుండిద్ది అనమాట. ఈరోజు మా చిన్న భవానీయే అమ్మవారికి హారతి అయితే ఇచ్చాడు. సర్వమంగళ మాంగళ్యే సర్వే శిర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరహర మహాదేవ శంభో శంకర.
అమ్మా తల్లి, అందరినీ చల్లగా చూడమ్మా, అందరి కరుణ నీ మీద ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానమ్మా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భవానీ, జై జై భవానీ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరూ హారతి అయితే తీసుకోండి. నేను డైరెక్ట్గా ఇవ్వకపోయినా ఇట్లా అమ్మవారి హారతి మీ అందరికీ చూపిస్తున్నా అనమాట. హారతి అయితే చూ చూసి అద్దుకోండి. అమ్మవారి దయ మీ అందరి మీద ఉండాలని, అందరికీ మంచి జరగాలని ఆ అమ్మవారిని అయితే నేను కోరుకుంటున్నాను అనమాట. జై భవానీ, జై జై భవానీ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.